జై శ్రీరామ్ అండి అందరికీ. సో అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు అండి. చాలామంది చిన్న చిన్న పిల్లలకి చిల్డ్రన్స్ డే చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే చిన్నతనంలో పాపం పుణ్యం ఏదీ తెలియదు, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. దేవుడు కనుక ప్రత్యక్షమై ఇంకొక వరం అడిగితే నేనైతే నా చైల్డ్హుడ్ లైఫ్ని మళ్ళీ ఒకసారి ఇవ్వమని అడుగుతాను. ఎందుకంటే ఎటువంటి టెన్షన్స్, స్ట్రెస్, ఫీలింగ్స్ ఏవి ఉండకుండా చాలా పీస్ఫుల్గా వెళ్ళే లైఫ్ అన్నమాట అది. సో అలాంటిది మళ్ళీ వస్తే ఎంత బాగుండు అని అనుకోని రోజైతే ఉండదు. అందుకని ఈరోజు పిల్లలందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు అన్నమాట. ఇంకా ఈరోజు వీడియో విషయానికి వచ్చినట్టయితే ఎంతసేపటికి బట్టలు బట్టలు బట్టలు. అవునండి, బట్టలు మన దగ్గర ఎక్కడా దొరకవా? నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పా. శారీస్ అంట, తర్వాత డ్రెస్ మెటీరియల్స్ అంట, తర్వాత టాప్స్ అంట, ఇంకా రకరకాలంట, ఆఫర్లేమో సిక్స్టీ పర్సెంట్ అంట, ఫార్టీ పర్సెంట్ అంట, ఫిఫ్టీ పర్సెంట్ అంట. నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు మనం ఏదన్నా ఒక షాప్కి పోతే అక్కడ ఏదన్నా ఒక ఐటెం నచ్చిందనుకోండి, కేవలం మనం తెచ్చుకున్న తర్వాత ఇదిగోండి నేను ఇది తెచ్చుకున్నా అని చెబితే అది జెన్యూనిటీ అవుతుంది. కానీ మనం పోయి వీడియో తీస్తూ షాప్ మొత్తాన్ని ప్రచారం చేస్తున్నామంటే అదేమవుతుంది? అదేమవుతుంది? ప్రచారమే అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రచారం చేసినట్టే, ప్రమోషన్ చేసినట్టే. ప్రమోషన్ చేస్తూ కూడా పైగా నేను ఏది చెయ్యట్లేదు. ఇంతకుముందు మనం అన్నాక ఇక ఇంకా వీళ్ళకి ఎలా చేసినా కానీ అది అందరికి జనాలకి రియాలిటీ ఏంటో తెలిసిపోయిందిలే అని చెప్పేసి అదొక ఫీలింగ్లో ఉండాలా. ఇంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో డిస్క్లైమర్ ఒకటి పడేదన్నమాట. సో అందులో ఖచ్చితంగా ప్రమోషన్ చేసేవాళ్ళు అనమాట. ప్రమోషన్ చేస్తూ స్టార్టింగ్లో డిస్క్లైమర్ వేసేవాళ్ళు, మాకేం సంబంధం లేదు మీరు ఏది కొన్నా అని. ఇప్పుడు ఏంటంటే మనం చెప్పి చెప్పి చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ డిస్క్లైమర్ కూడా తీసేసి డైరెక్ట్గా చెప్పేస్తున్నారనమాట, మీరు రండి, మీరు వచ్చి చూసుకోండి. అసలు నాకు అర్థం కావట్లేదు, ఎక్కడో ఉన్న దగ్గరికి మనందరం ఎగేసుకుంటూ బస్సుల్లో పోయి అంతా చూసి నచ్చి నచ్చక అంత దూరం మళ్ళీ వెనక్కి రావడం అంత అవసరమా? ఏం మన పక్కన షాపులు లేవా? మన వీధిలో షాపులు లేవా? పోనీ మన ఊర్లో షాపులు లేవా? మన పక్కనున్న సిటీస్లో షాపులు లేవా? అంతెందుకు అసలు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దగ్గర ఏరియా చాలా ఫేమస్. అంటే ఒక పది రకాల వస్తువులు దొరుకుతున్నాయి అనుకోండి, ఆ ఊరికి పోయి తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఆఫర్లు పెట్టినంత మాత్రాన దబేల్మని ఉరుక్కుంటూ పోయామనుకోండి, మన కాళ్ళ మోచ మోచిప్పలే పగిలిపోతాయి అన్నమాట. సో అర్థమైందా? కకృతి పడి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం వంద రెట్లు నయం. ఇంకా అర్థమైందా? సో నాకు అనిపించేది ఏంటంటే ఇలాంటి వాళ్ళ మోసాలకి లొంగమాకండి. మోసపోతే మీదే తప్పు. మోసం చేసిన వాళ్ళకంటే మోసపోయిన వాళ్ళది చాలా పెద్ద తప్పు. ఫంక్షన్ పేరు చెప్పి దిక్కుమాలిన ప్రమోషన్ చేసి షాపింగ్లు చేశాను, అది కొన్నాను, ఇది కొన్నాను.
అలా చేశాను ఇలా చేశాను. వాళ్ళకేంటంటే టైం పాస్ డ్యూటీ అనమాట ఇదంతా. మరి మీకు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి వాళ్ళకి ప్రమోషన్తో పాటు బట్టలు కూడా ఫ్రీగా వస్తాయి. మీకు తెలుసా ఆ విషయం? చాలామంది యూట్యూబర్స్ని మీరు పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఉంటే మీరు మెసేజ్ చేసైనా అడగండి, ఏమండి మీరు ప్రమోషన్ చేస్తున్నారు కదా, ప్రమోషన్ చేసిన ఐటెం మీ దగ్గర ఉంటుందా లేకపోతే వెనక్కి వెళ్ళిపోతుందా అని. ఇంట్లో క్లీన్ చేసేది అది తిరుగుతుంది కదండి ఒకటి, పేరు నాకు సడన్గా రావట్లేదు. సో అది దాదాపు మనం అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకుందామని చూస్తే ముప్పై నుంచి నలభై వేలు ఉందండి అది. మరి వాళ్ళు అలాంటివి కూడా ప్రమోషన్ చేశారు. మరి ప్రమోషన్ చేసినప్పుడు ముప్పై నుంచి నలభై వేలు వీళ్ళు డబ్బులు ఇచ్చి కొంటారని మీరు అనుకుంటున్నారా? సామాన్యులు అసలు కొనగలరా దాన్ని? వీళ్ళు ప్రమోషన్ చేయడం వల్ల ఒక ఇరవై నుంచి ముప్పై మంది కొనుక్కున్నా ఆ కమిషన్తో వాళ్ళకి ప్రోడక్ట్ వచ్చేస్తుందండి. ఫ్రీగా ప్రపంచంలో ఎవ్వరూ ఏమీ చేయరు, అలా ఎవ్వరు చేయలేరు కూడా హండ్రెడ్ పర్సెంట్. సో వాళ్ళకి ఏంటంటే ఆ ప్రోడక్ట్ వస్తుంది, సేమ్ టైము ఆ ప్రోడక్ట్తో పాటు అమౌంట్ వస్తుంది వాళ్ళకి. అందుకే వాళ్ళు ప్రమోషన్స్ చేస్తూ కూర్చుంటారు. కానీ మనము ఏదో అరవై శాతం ఇప్పుడు ఒకటి చెప్తున్నా అండి, సపోజ్ ఇప్పుడు మనం ఇంట్లో పల్లీలు తీసుకొచ్చి మనం ఏదో చేసుకుంటున్నాం అనుకోండి. ఇప్పుడు పల్లీ నూనె ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం వేరుశెనగ గుళ్ళు బయట మార్కెట్లో ఎంత రేటు ఉంటుందండి? తిప్పి తిప్పి కొడితే ఒక కేజీ పల్లీలు తీసుకెళ్ళి మనం ఆయిల్ మిల్లులో ఇస్తే కేజీ నూనె వస్తుందా అండి? లీటర్ నూనె వస్తుందా? రాదు కదా. సో అందులో ఎంత పావు కేజీనో పావు కేజీ పైన కొంచెం ఎక్కువ వస్తుంది అంతే ఒక కేజీకి. అసలు ఒక రెండు వందల రూపాయల పల్లీలు అనుకుంటే అందులో పావు కేజీ ఆయిల్కి మనం రెండు వందలు పెడుతున్నామే, కానీ మార్కెట్లో నూట ఎనభై రూపాయలకి రెండు వందల పది రూపాయలకి లీటర్ ఎట్లా వస్తుందండి? సో ఇదన్నమాట ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పి ఐదు వందల చీరని వెయ్యి అని ట్యాగులు మార్చి అక్కడ పెడతారు. అప్పుడు ఏమవుతుంది, మనం ఐదు వందలకే కొంటాము, కానీ అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పడం వల్ల మనం పోయి ఫస్ట్ ఉన్న ఐదు వందలకి కొనుక్కోము. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని వెయ్యి మార్చంగానే అబ్బా వెయ్యి రూపాయల చీర ఐదు వందలకి వచ్చింది అబ్బా, అస్సలు అసలు మామూలుగా లేదు కత్తి శారీ అని అనుకుంటా ఎగురుకుంటా పోయి కొంటాం అనమాట. కానీ అక్కడ జరిగే మోసాలు మనకి తెలియదు. ఎప్పుడైనా మీరు గమనించినట్టయితే ఆషాఢ మాసం అలాంటప్పుడు ఆఫర్స్ పెడతారు. ఆఫర్స్ ఎందుకు పెడతారో తెలుసా? దాని రేటే దానికి తీసుకుంటారు. కాకపోతే స్టాక్ మిగిలిపోయిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఓల్డ్ ఉంటాయండి. ఓల్డ్ స్టాక్ ఎప్పటిదో ఉంటుంది. అందరూ ఒక మోడల్ రాగానే అందరూ కొనేసి స్టాక్ అయిపోగొట్టారు కదా, మిగులుతాయి కదా. సో అవి ఎలా అయిపోగొట్టాలి? ఆఫర్ అని చెప్పి ఆడ కుప్పేస్తే మనం పోయి ఆ కుప్పల్లోంచి ఏరుకుంటూ అబ్బా నేను ఇంత కొన్నాను ఇన్ని కొన్నాను అని మనం ఎగిరి గంతేస్తాం అనమాట. సో అటు వచ్చేసి ఇటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళు స్టాకు అమ్ముకుంటారు, అలానే అమౌంట్ కూడా వాళ్ళు అనుకున్న అమౌంటే సంపాదించుకుంటారు. తిరిగి తిరిగి పిచ్చోళ్ళం అయిపోయేది మనమే. ఎందుకంటే మనం అత్యాశకు పోతాము, పలానా వాళ్ళు చెప్పారు, పలానా వీళ్ళు చెప్పారు, అబ్బా వాళ్ళకి నచ్చిందంటే మనకు నచ్చుద్దని. అందరి టేస్ట్లు ఒకేలాగా ఉండవు కాబట్టి ఆలోచించుకొని స్టెప్ వెయ్యండి. ఇలాంటి వాళ్ళు చేసేవన్నీ కూడా మోసాలని తెలిసినా ఇంకొంతమంది వాళ్ళకి డప్పులు కొట్టే వాళ్ళు ఉంటారనమాట. అంటే వాళ్ళు తా అంటే తా అంటారు, తూ అంటే తూ అంటారు. ఇక వాళ్ళు ఏదంటే వీళ్ళు అది వెనకాల డప్పు కొట్టుకొని తిరుగుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడు మార్చలేము, మార్చాలని కూడా ట్రై చేయకూడదు. సో కాబట్టి మీరు అలాంటి వాళ్ళని మార్చడం అంటూ ఆపేసి నిజంగా మీకు ఏది అనిపిస్తే అది చెయ్యండి. వాళ్ళు ఏదో బాగుందంటే వీళ్ళు బాగుందనంగానే మనం పోవద్దండి. మన దగ్గర ఉన్న షాపుల్ని బతికించండి, మన స్ట్రీట్లో ఉండే మనకు తెలిసిన వాళ్ళని బతికించండి, బాగుంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే అసలు హస్బెండ్ని కూడా ఏ రకంగా దబాయిస్తారు, అసలు చూపించడం వీడియోలో అవసరం కోసం చూపిస్తారు. వస్తువులు అక్కడ పెట్టరాపో, ఇక్కడ పెట్టరాపో, ఆ ఇల్లు మొన్న వీడియోస్లో అయితే ఆ ఇల్లు ఇది అవతల పెట్టరాపో. ఏ అవతల పర్సన్ కనిపించినప్పుడు యువతల హస్బెండ్ ఎందుకు కనిపించొద్దండి వీడియోస్లో చెప్పండి? ఎందుకు కనిపించొద్దు? హస్బెండే ఎక్కువ కనిపించాలి కదా. ఆ వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, అది ఆడబెట్టేసి రాపో, ఇది ఈడబెట్టేసి రాపో. అరే వయసు వయసు కన్నా మర్యాద ఇవ్వాలండి. మనమే చేయలేనప్పుడు మన హస్బెండ్స్కి ఎలా చెప్తాము? అది కూడా వీడియోల్లో అందరు చూసే వీడియోల్లో ఎలా చెప్తాము? ఏంటంటే మన ఒరిజినల్ స్వభావమే అది. వీడియోల కోసం పాపం మారలేకపోతున్నారు కొంతమంది. అది అవసరానికి తగ్గట్టు చూయించాలా చూయించొద్దా? అసలు ఇక్కడి నుంచి కారు దాకా నడుచుకున్న వీడియోలు ఏంటండి నాకు అర్థం కావట్లేదు. దారిలో కూడా ఏమన్నా అవసరం ఉందా? ఏమన్నా క్విక్ అప్డేట్ ఏమన్నా ఇస్తున్నారా? ఆ తొక్కలో నడిచేదానికి కూడా వీడియోలు. చీ దీనమ్మ జీవితం, అసలు వీడియోల మీద ఇంట్రెస్టే దొబ్బుతుంది నాకైతే నిజంగా. చాలా చిరాకు వస్తుంది ఇలాంటి వాళ్ళ వీడియోస్ చూస్తుంటే. సో మీకేమనిపిస్తుంది? మొన్న పూల దగ్గర కూడా అంతే, బీరకాయలు, ఆ బీరకాయలు సొరకాయలు ఏవో మొత్తానికి వెజిటబుల్ అవి ముదిరిపోయింది చూపించడమే, కింద పడి ఇరిగిపోయింది చూపించడమే, కట్ చేసేది చూపించడమే, అందులో మళ్ళీ దెప్పులు, అవతలోళ్ళని దెప్పుతానే ఉన్నారు. అసలు నాకు ఏ విషయంలో కూడా వీళ్ళని ఎంకరేజ్ చెయ్యాలి అనే విధంగా అయితే నాకు ఏది లేదండి. నూటికి నూరు శాతం చెప్తున్నా, నాకు ఏది లేదు. మీకేమైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. పోనీ వాళ్ళు ఎలాగా ఆన్ చేయరు, ఆన్ చేసినా కామెంట్స్ ఉంచరు, డిలీట్ చేస్తారు. మనోళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్ళి కామెంట్ పెడితేనంట డిలీట్ చేసేసారంట. ఏ కామెంట్స్ ఎందుకు డిలీట్ చేస్తున్నారు, ఉంచొచ్చు కదా, డిలీట్ చేసేసారంట. సో అందుకని మన వాళ్ళు మన దాంట్లోనే కామెంట్ చేయండి, అవతల వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. చూసినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది మనం ఏం చెప్పాలి అని అనుకున్నాము. సో కాబట్టి మన ఛానల్లో అయితే మీరు కామెంట్ పెట్టండి. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.